హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం సంఖ్యామానం సంబంధించిన types of numbers, next divisibility rules, next unit digit కోసం తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మనం సంఖ్యామానంలో సంబంధించిన నెక్స్ట్ టాపిక్ అయిన రిమైండర్ థియరం అంటే శేష సిద్ధాంతం కోసం తెలుసుకుందాం. అయితే ఇందులో ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేయాలంటే మనం శేష సిద్ధాంతం సంబంధించిన సమ్ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. ఫర్దర్గా ఏ విధంగా అయితే చేయాలనేది తెలుసుకోవాలన్నమాట. అయితే ఫస్ట్ ఏంటంటే మనకి రిమైండర్ థియరం, దీన్ని మనం తెలుగులో ఏమంటామంటే శేష సిద్ధాంతం అని అంటాం. ఓకేనండి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, అంటే రిమైండర్ అంటే వర్డ్లో ఉంది చూడండి, రిమైండర్ అంటే శేషం. శేషం ఏ విధంగా కనుక్కుంటామంటే ఇందులో 2 టైప్స్ ఉన్నాయండి. ఒకటి మనం నార్మల్గా చేస్తాం డివిజన్ కదా, అదే కదండి. అంటే నార్మల్ నెంబర్స్ చేస్తాం 25/4 కానీ లేదా 28/5 కానీ ఇక్కడ చేస్తే సమ్ రిమైండర్స్ వస్తున్నాయి కదండి. ఈ విధంగా నార్మల్ నెంబర్స్ అంటే నార్మల్ నెంబర్స్. రెండో థింగ్ ఏంటంటే పాలినామియల్స్ అనమాట, బహుపదులు అంటాం కదండి. అంటే ఎలాగా x² plus 2x plus 3 is divided by 4, 4x ఇలా ఉంటాయి కదండి. అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చూసినట్లయితే అంటే tier 1 exams or simple exams ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఈ నార్మల్ నెంబర్స్ మీద డిపెండ్ అయ్యే ఇస్తాడండి క్వశ్చన్స్. బట్ మన టైర్ 2 ఎగ్జామ్స్ కానీ అంతకంటే హయ్యర్ కానీ బ్యాంక్ ఎగ్జామ్స్ కానీ అలాంటి వాటిలో ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం ఎక్కడ ఫోకస్ చేయాలంటే పాలినామియల్స్ మనం ఫోకస్ చేయాలి. అంటే వీటి నుంచి క్వశ్చన్లు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఓకేనా. మామూలుగా మన శాస్త్ర సిద్ధాంతంలో ఎన్ని టైప్స్ ఉంటాయంటే 2 టైప్స్ అయితే ఉంటాయి. నార్మల్ నెంబర్ డివిజన్స్ ఉంటాయి, సెకండ్ ఏంటంటే పాలినామియల్ డివిజన్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన 2 నోట్ పాయింట్స్ ఉన్నాయండి, అవి ఇక్కడ రాస్తున్నాం చూడండి ఒకసారి. ఫస్ట్ ఏంటంటే ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం డివిజన్ ఉంటుంది కదండి, డివిజర్. ఓకేనా. అంటే మనం రిమైండర్ ఎప్పుడు కూడా దేనికంటే పెద్దగా ఉండకూడదు, డివిజర్ కంటే పెద్దగా ఉండకూడదు. డివిజర్ కంటే ఏమవ్వాలి, చిన్నగా ఉండాలి. అంటే డివిజర్ ఎప్పుడు కూడా పెద్దగా ఉండాలి, అప్పుడే కదండి శేషం వస్తుంది మనకి. అదొక పాయింట్ మీరు గుర్తుంచుకోవాలి. ఏమండాలి, రిమైండర్ ఎప్పుడు కూడా డివిజర్ కంటే చిన్నదై ఉండాలి. ఓకేనండి. ఇంకా నోట్ నెంబర్ 2 ఏంటంటే మనకి 2 పవర్ 1 అంటే 2 అని, 2 స్క్వేర్ అంటే 4 అని, ఇవి తెలుసు కదండి మనకి. 2 క్యూబ్ అంటే 8 అని, 2 పవర్ 4 అంటే 16 అని, సో 2 పవర్ 5 అంటే మనకి 32 అని. ఓకేనా. ఈ 5 వరకు తెలుసుకుంటే చాలు. ఇంకొక పాయింట్ ఉంది, అలాగే సేమ్ 3 పవర్ 1 అంటే 3 అని, 3 స్క్వేర్ 9, 3 cube is 27 and 3 power of 4 is 81 and 3 power 5 is చూడండి ఎంత వస్తుంది, 324. సో ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఏది శాస్త్ర సిద్ధాంతం మనం ఎలాంటి ప్రాబ్లం ఇచ్చినా మనం సాల్వ్ చేయాలనుకుంటే మినిమం బేసిక్ నీడ్స్ ఏం కావాలంటే నోట్ 1 ఏంటండి, ఒకటి గుర్తుంచుకోవాలి. ఏంటది అంటే రిమైండర్ ఎప్పుడు కూడా డివిజర్ కంటే చిన్నగా ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి ఎలా ఉందండి, 25 బై ఇక్కడ 4 అని రాసాను కదండి. దీన్ని డివిజన్ చేస్తే ఎన్నిసార్లు ఉంది, 6 టైం పోతే రిమైండర్ మనకి ఎంత మిగిలింది, 1. ఓకే కదండి. ఈ 1 చూడండి ఇక్కడ అబ్జర్వ్ చేశారా, ఈ 1 ఎప్పుడు కూడా ఏముంది, డివిజర్ కంటే చిన్నగా ఉందా పెద్దగా ఉందండి? పెద్దగా లేదు కదా, చిన్నగా కదా ఉంది. సో ఈ పెద్దగా ఉంటే ఏమవుద్ది, మళ్ళీ డివిజన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుద్ది, అవునా కదండి. సో ఈ పాయింట్ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడ ఆపాలి మన క్వశ్చన్ అనేది తెలుసుకోవాలంటే ఏం చేయాలి, రిమైండర్ ఎప్పుడు చిన్నగా ఉండాలి, దేనికంటే అంటే డివిజర్ కంటే చిన్నగా ఉండాలి. నోట్ 2 ఏంటంటే ఇందులో ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలంటే మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే 2 పవర్ 1 నుంచి 2 పవర్ 5 వరకు ఉన్న డీటెయిల్స్ కావాలి. At the same time 3 power 1 to 3 power 5 ఉన్న క్యాలిక్యులేషన్ తెలుసుకోవాలన్నమాట. ఇవి మనకు తెలిసిన బేసిక్ ఇన్ఫర్మేషనే కదండి, ఓకేనా. అయితే ఇందులో ఇప్పుడు ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దాం. ఇదేమన్నా నార్మల్ నెంబర్స్ మ్యాక్సిమం మనం ఏంటంటే దీని టైర్ 1ని దృష్టిలో పెట్టుకొని, అంటే చిన్న చిన్న ఎగ్జామ్స్ దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దామంటే ఈ విధంగా. సో ఆటోమేటిక్గా ఇక్కడ ఉన్న పాలినామియల్స్ కూడా మనం ఈజీగా చేయొచ్చు అన్నమాట, ఓకేనా. సో వీడియో చూసేటప్పుడు ఆ వీడియోతో మాత్రం ఆపేయకుండా మనం ఏం చేయాలంటే ఫర్దర్గా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలండి. ఎప్పుడైతే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనం ప్రాక్టీస్ చేసామో ఆటోమేటిక్గా ఏమవుతుందండి, ఆ కాన్సెప్ట్ ఎప్పుడు కూడా మనం దాటిపోదన్నమాట, ఎప్పుడు మన మైండ్లో ఉంటుందండి, ఓకేనా. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఎగ్జాంపుల్స్. ఎగ్జాంపుల్ 1 చూస్తే 48/5 అని ఉందనుకోండి, ఓకేనా. దాన్ని మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేయగలుగుతున్నాం లేదా, సింపుల్గానా. ఎలాగా 5 నైన్స్ తీస్తాం, రిమైనింగ్ ఎంత ఉంది, 45 పోతే ఇక్కడ 3 ఉంది. సో ఇక్కడ రిమైండర్ ఏమవుద్ది, 3 అవుద్ది, ఓకేనా. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే 284 + 12 whole by 3 ఉందనుకోండి, ఓకేనా. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేస్తాం, మొత్తం ప్లస్ చేసుకొని బై డివిజన్ చేస్తామా, అవసరం లేదు కదండి. దానికోసం కదా మనం ఈ థియరీ అనేది నేర్చుకుంటున్నాం. ఏం చేస్తామంటే ఇండివిజువల్గా క్యాన్సిల్ చేయండి. సో 3 టేబుల్ ఇది ఎన్నిసార్లు పోతుంది చూడండి, 3 టేబుల్ ఎన్నిసార్లు పోతుంది ఇది రాసి చేస్తే 28 ఉందంటే 9 ఎంత చేస్తే 27, రిమైనింగ్ ఎంత ఉంది 1, 14, 14 అంటే 4 టైమ్స్ వస్తే రిమైనింగ్ ఇక్కడ ఏం మిగులుతుంది, 2 మిగులుతుంది రిమైండర్, ఓకేనా. మరి ఇక్కడ రిమైండర్ ఎంత మిగులుతుందండి, 4 ఎన్నిసార్లు పోతే 4 టైం పోతే ఇక్కడ 0 రిమైండర్ ఉంటుంది, అవునా కదండి. అప్పుడు లాస్ట్ ఇక్కడ రిమైండర్ 2 వచ్చింది, ఇది 0 వచ్చింది, 2 + 0 ఏమవుద్ది, 2 అవుద్ది. అంటే ఇది మొత్తం మనం క్యాలిక్యులేట్ చేసేదానికంటే మనం ఏం చేయొచ్చు, ఈ మొత్తం దాన్ని ప్లస్ చేయకుండా దేనికది ఇండివిజువల్గా డివిజన్ చేసండి, రిమైండర్లు ఏవైతే మిగిలాయో ఆ రెండు ప్లస్ చేస్తే మనకు వచ్చేదే అసలైన రిమైండర్ అన్నమాట, ఓకేనా. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి, ఇలా ఇచ్చాడు అనుకోండి, 7 to the power of 125 అని ఇచ్చాడు. ఓకేనా? సో 7 to the power 125 అంటే మనం ఏ విధంగా చేయగలుగుతాం? మరి ఇందా మనం నేర్చుకున్నాం కొన్ని బేసిక్ ఇన్ఫర్మేషన్ నేర్చుకోమని, ఏమని 2 పవర్ 1 అంటే 2 అని, 2 పవర్ 2 అంటే 4 అని. సో వీటిని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఏ విధంగా చేయాలంటే ఇక్కడ బాగా కాన్సన్ట్రేట్ చేయండి, ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. సో యాక్చువల్గా 5 టేబుల్లో 7 ఎన్నిసార్లు పోద్ది? 1 టైం పోద్ది. రిమైండర్ ఎంత మిగిలింది? 2 మిగిలింది. సో ఆ 2ని ఇక్కడ వేసుకుంటాం. రిమైనింగ్ ఏముంది మీద పవర్ 125 అనమాట. ఓకేనా? మీకు ఇది అర్థమైందండి. ఈ స్టెప్ ఒకసారి చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఏముంది, 7 to the power of 125 ఉంది, is divided by 5తో డివిజన్ చేయాలి. ఎలా చేయాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం చూడండి, ఫస్ట్ లోపల ఉన్న నెంబర్ ఉంది కదా పవర్లో బేస్ని డివైడ్ చేయండి. ఎన్నిసార్లు పోయింది? 1 టైం పోతే రిమైండర్ ఏమి మిగిలింది అక్కడ? 2 మిగిలింది. 5 1 are 5, remainder 2. ఆ 2 పవర్ ఆఫ్ 125 రాసుకోండి. ఇప్పుడు చూడండి, 5 టేబుల్లో 2 పవర్ అంటే 5 టేబుల్లో కట్ అయ్యే 2 పవర్ వచ్చే నెంబర్ చెక్ చేయండి ఒకసారి. 2 క్యూబ్ చేస్తే ఎంత వచ్చింది? 8. ఇక్కడ రిమైండర్ ఎంత మిగులుతుంది? 3 మిగులుతుంది కట్ చేస్తే, 8ని కట్ చేస్తే. అదే 2 పవర్ ఆఫ్ 4 కట్ చేస్తే ఎంత అవుతుంది? 16. ఇక్కడ కట్ చేస్తే రిమైండర్ ఎంత మిగిలింది మనకి? 1 మిగిలింది. ఓకేనా? సో ఈ విధంగా వచ్చేలా మనం కన్వర్ట్ చేసుకున్నట్లయితే, అంటే 2 పవర్ ఆఫ్ 4గా దీన్ని కన్వర్ట్ చేద్దాం. ఒకసారి చూడండి ఏ విధంగా కన్వర్ట్ చేస్తాను. సో మనకు కావాల్సింది ఏంటి? 2 పవర్ 4. ఎందుకంటే ఇక్కడ చూసాం కదా, ఇక్కడ కట్ చేస్తే రిమైండర్ ఎంత మిగిలింది మనకి? 2 మిగిలింది. ఆ 2 ఎలా రాసుకున్నామో ఇక్కడ ఉన్న నెంబర్ మనం డివిజన్ చేసినప్పుడు 1 మిగిలింది అనుకోండి, 1 power of anything is 1 అని మనకు తెలుసు కదండి. సో ఆ ఫార్ములా ఇక్కడ యూజ్ చేసుకుంటాం అన్నమాట. ఓకేనా? సో ఈ నెంబర్ మొత్తాన్ని మనం ఏం చేయాలి? 4తో డివిజన్ చేద్దాం, ఎందుకంటే 4 మల్టిపుల్ కదా అవుద్ది. సో 125ని 4తో చేయండి. ఎంత? 4 3 12, రిమైనింగ్ 5 ఉంది. 1 టైం చేస్తే ఎంత అండి? 4, రిమైండర్ 1. ఓకేనా? అంటే దీన్ని ఎలా రాసుకోవచ్చు? 31 into 2 power of 1. Sir ఇదేంటి సార్ ఈ 2 పవర్ ఆఫ్ 1 ఎక్కడి నుంచి వచ్చింది అంటే చూడండి, ఇక్కడ 125ని ఎలా స్ప్లిట్ చేసామంటే 4 31s, 4 31s 124, reminder 1 మిగిలిపోయింది కదా, ఈ రిమైండర్ 1 అదే 2 పవర్ ఆఫ్ 1 అనమాట. ఇక్కడ చూడండి ఒకసారి మళ్ళీ కన్వర్ట్ చేయడం బాగా నేర్చుకోండి ఇక్కడ బాగాను. ఎలాగండి, ఫస్ట్ ఏం చేసాం, 7 to the power of 125 by 5 అని ఇచ్చాడు. ఫస్ట్ బేస్ని 5తో డివిజన్ చేసేయండి. చేస్తే రిమైండర్ ఎంత మిగిలింది? 2. సో 2లో కన్వర్ట్ చేసుకోండి. మనకు ఆల్రెడీ బేసిక్ ఇన్ఫర్మేషన్ కొంచెం తెలుసుకున్నాం, 8 నేర్చుకోవాలని 2 పవర్లో నేర్చుకున్నాం, 3 పవర్లో నేర్చుకున్నాం. సో అయితే 2లోని లేదా 3లో కన్వర్ట్ చేసుకోండి. సో ఇక్కడ 2లో కన్వర్ట్ అవుతుంది కాబట్టి 2లో కన్వర్ట్ చేసాం, 125 అలా ఉంచేసేయండి. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే 5తో డివిజిబుల్ అయ్యే నియర్ బై నెంబర్ ఏదో చూసుకోండి బాగాను. ఓకేనా? సో 4 అయితే -1 వస్తుంది, అవసరం లేదు. ఇక్కడైతే +3 వస్తుంది, ఇది కూడా అవసరం లేదు. ఇక్కడ చూడండి 1 వస్తుంది, 16 బై 5 వేస్తే 3 టైమ్స్ కట్ చేస్తే రిమైండర్ 1 వస్తుంది. ఓకేనా? అంటే 1 to the power of anything is 1 అయిపోద్ది కాబట్టి మన క్యాలిక్యులేషన్ సింపుల్ అవుతుంది అనమాట. ఓకేనా? అయితే 2 పవర్ ఆఫ్ 4 ఇంటూ 31 అంటే 4తో డివిజన్ చేస్తే మనకి ఏమొచ్చింది? పవర్లో 31 ఉంది. ఇంకా రిమైండర్ ఎంత మిగిలింది? 1 మిగిలింది, అదే 2 పవర్ 1 అయింది. ఓకేనా?
ఇక్కడ చూడండి నెక్స్ట్ ఏమైందో. సో 2 పవర్ ఆఫ్ 4 అంటే 16 కదా, డైరెక్ట్ 16 రాస్తాను మీకు అర్థం అవడం కోసం. Whole to the power of 31 into 2 power 1 whole by 5. ఓకేనా? సో 5 టేబుల్లో కట్ చేస్తే 3 టైమ్స్ రిమైండర్ ఏం మిగిలింది ఇక్కడ? సో ఓన్లీ నేను చూస్తున్నాను ఇక్కడ రాస్తుంది ఏంటంటే ఓన్లీ రిమైండర్స్ మాత్రం రాస్తున్నాను, బాగా అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే సార్ ఏదంటే మీరు క్యాన్సిల్ చేసి ఇక్కడ 2 ఎలా వచ్చేస్తుంది అంటే క్యాన్సిల్ చేస్తే 1 కదా రావాలని అంటారు. అలా కాకుండా బాగా అబ్జర్వ్ చేయండి, ఓన్లీ మనం తీసుకున్నది రిమైండర్స్ మాత్రమే. అంటే ఇక్కడ ఏముంది, రిమైండర్ 1 ఉంది, అంటే 1 to the power of 31 into 2 power of 1. ఓకేనా? అంటే ఇక్కడ మనం మొత్తం మిగిలింది ఏం మిగిలిందండి, 1 to the power of 31 అంటే 1, ఇక్కడ 2 పవర్ ఆఫ్ 1 అంటే 2, టోటల్ రిమైండర్ ఎంత అండి 2 అనమాట. ఓకేనా? అర్థమైందండి ఇది? ఓకేనా? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, మనకి ఇచ్చిన నెంబర్ని 2 పవర్లో కన్వర్ట్ చేసుకోవాలి. ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ 2 పవర్లో ఎందుకు కన్వర్ట్ చేసుకున్నామంటే మన బేసిక్ ఇన్ఫర్మేషన్లో మనం 2 పవర్లో కానీ 3 పవర్లో కానీ కన్వర్ట్ చేసుకుంటే ప్రాబ్లం ఈజీగా సాల్వ్ చేయొచ్చు కాబట్టి. ఎందుకంటే 5 టేబుల్లో కట్ చేయాలనుకోండి, అదేమవుద్ది నియర్ బై 2 పవర్లో చూసుకుంటాం, అది 2 పవర్ ఆఫ్ 4 అయింది. ఓకేనా? సో 2 పవర్ 4 తీస్తే 125లో ఇంకెంత మిగులుతుంది, 31, అంటే 4 31 124 కాబట్టి రిమైనింగ్ 1 ఉంది కాబట్టి 2 పవర్ 1 అయింది. సో 5 టేబుల్లో కట్ చేస్తే మన ఇక్కడ ఏం మిగిలింది, రిమైండర్ 1 మిగిలింది. 1 to the power of anything is 1. So 1 ఇక్కడ రిమైనింగ్ ఎంత మిగిలింది, 2 ఉంది. సో 2 పవర్ 1 అంటే 2. సో 2 into 1 ఏమైంది, 2 అనమాట. అంటే ఇంత పెద్ద సమ్ ఇచ్చిన తర్వాత వాడు రిమైండర్ కనుక్కోమంటే మనం ఏం చేస్తామండి, చాలా ఆలోచిస్తే లేకపోతే స్కిప్ చేసేస్తాం. కానీ చాలా సింపుల్ ప్రాబ్లం అనమాట, చాలా ఈజీగా మనం సాల్వ్ చేయొచ్చు అన్నమాట ఈ విధంగా. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక 2 ఎగ్జాంపుల్ చెప్తాను, దాన్ని బట్టి మేము మొత్తం ఫుల్గా అర్థమవుద్ది అన్నమాట. చూడండి ఇది ఒకసారి, 517 whole to the power of 517 divided by 51 ఇచ్చాడండి. ఇప్పుడు ఈ సమ్ చెబితే మనం ఏం చేస్తాం, స్కిప్ చేస్తామా లేదండి రిమైండర్ కనుక్కోమంటే? కానీ ఎంత ఈజీ చేయొచ్చో చూడండి. ఫస్ట్ ఏం చేద్దాం, లోపల దాన్ని 5 టేబుల్తో క్యాన్సిల్ చేయండి. 5 టేబుల్ ఎన్ని సరిపోద్ది, 5 టెన్స్. నెక్స్ట్ ఇంకెంత మిగిలింది, 17. 17 అంటే ఎంత ఉన్నట్టు మనకి, 17 అంటే 3 టైమ్స్. రిమైనింగ్ ఎంత ఉంది, 2 మిగిలింది. అంటే దీని మొత్తాన్ని ఎలా రాయొచ్చు, 2 to the power of 517 అని. ఓకేనా? హోల్ బై 5 ఉన్నట్టే. ఓకేనా? నెక్స్ట్ ఈ 2 పవర్ ఆఫ్ 5 1 12 ఏమన్నా ఇందా చెప్పాం, 2 పవర్ ఆఫ్ 4గా మార్చుకోవచ్చు అని చెప్పేసి. సో 2 పవర్ ఆఫ్ 4గా మార్చుకోవాలంటే ఫస్ట్ ఏం చేయాలి, పవర్ని 4తో డివిజన్ చేయాలి. 517 ఎన్నిసార్లు పోతుంది చూడండి, 4 ones 4, remaining 1, ఇక్కడ 1 ఉంది, 1 11, 2 టైమ్స్ చేస్తే 8, రిమైనింగ్ 3, సో 7. ఎన్నిసార్లు పోద్ది, 9 టైమ్స్ చేస్తే 36, రిమైనింగ్ 1. ఓకేనా? సో ఈ 1 అనేది ఎక్కడ డినోట్ చేయాలి కూడా మీకు చెప్పాను ఆల్రెడీ. మళ్ళీ ఒకసారి ఏ విధంగా డినోట్ చేయాలి చెప్తాను చూడండి. దీన్ని 2 power of 4 whole to the power of 129 ఓకేనా? సో 4 129 is మనకేమవుద్ది 516 అవుద్ది. ఓకేనా? ఇంటూ ఇంకొకటి మిగిలింది కానీ రిమైండర్, దాన్ని 2 పవర్ 1గా డినోట్ చేస్తాం, హోల్ బై 5. ఓకేనా? సో దీని మొత్తం వాల్యూ మనకు తెలుసు ఎంతని అంటే కట్ చేస్తే 16 కాబట్టి కట్ చేస్తే 1 అవుద్ది. So 1 to the power of 129 into 2 power of 1 అంటే 1 into 2 equal to remainder ఎంత వచ్చిందండి? 2 అనమాట. సో ఇంత ఈజీగా మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు అన్నమాట. సో ఇలాంటివన్నీ కూడా మనకి ఎక్కడ వస్తాయి మ్యాక్సిమము? సో టైర్ 1 ఎగ్జామ్స్లో కానీ నెక్స్ట్ RRB కానీ ఇలా మనకి సింపుల్గా పోయే ఫస్ట్ ఎగ్జామ్స్లో అయితే ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తారన్నమాట.
మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, 2 to the power of 75 whole by 5 అని ఉంది. సో ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం కదా, దీన్ని ఏమని కన్వర్ట్ చేసుకోవచ్చు? 2 పవర్ 4గా కన్వర్ట్ చేయాలి. ఓకేనా? సో 2 పవర్ 4గా కన్వర్ట్ చేయాలంటే ఏం చేయాలి మనం? 75ని 4తో డివిజన్ చేయాలి. 4తో డివిజన్ చేస్తే ఎంత వస్తుంది చూడండి, 4 1 4 1 are 4, remaining 3 ఎంత 35, 8 are 32, remainder 3. So 3 అనేది ఇక్కడ రిమైండర్ వచ్చింది. ఓకేనా? అప్పుడు దీన్ని ఏ విధంగా డినోట్ చేస్తున్నామంటే 2 power 4 whole to the power of ఎన్నిసార్లు కట్ అయిందండి? 18 టైమ్స్. సో 4 18 72. ఇంకా రిమైండర్ మిగిలిపోయింది కదా, రిమైండర్ ఏం చేస్తాం? 2 క్యూబ్గా రాసుకుంటాం, హోల్ బై 5. ఓకేనా? ఇది అర్థమైందండి స్టెప్? ఒకసారి మళ్ళీ అబ్జర్వ్ చేయండి బాగా. ఏం చేస్తాం? 2 పవర్ ఆఫ్ 75ని 2 power of 4 whole to the power of 18 అని రాసుకోవచ్చు. ఎందుకంటే 4 18 72, రిమైనింగ్ 3 మిగిలింది. ఆ 3 ఎక్కడ రాస్తామంటే పక్కన 2 క్యూబ్గా డినోట్ చేస్తాం, ఆ క్యూబ్లో రాస్తాం 2కి. ఓకేనా? ఇప్పుడు మొత్తం కలపండి, సరిపోయింది లేదా? 72 + 3 75 సరిపోయింది కదండి. ఓకేనా? ఇప్పుడు దీని మొత్తం 2 పవర్ ఆఫ్ 4 మొత్తాన్ని మనం ఏం చేస్తాం? 1గా రాసుకోవచ్చు, అవును కదా? దీనికోసం కూడా మనం చెప్పాం ఏమని, 2 పవర్ ఆఫ్ 4 బై 5 అంటే 16 బై 5. ఓకేనా? అంటే కట్ చేస్తే రిమైండర్ మనం ఎంత మిగిలింది? 1. 3 టైమ్స్ కట్ చేస్తే 1 రిమైండర్ మిగిలింది. So 1 to the power of 18 into 2 cube అంటే 8 హోల్ బై 5. ఓకేనా? సో దీని వాల్యూ ఎంత అండి? 1 ఇంటూ 8 బై 5. టోటల్ చేస్తే 8 బై 5 ఉంది. సో 8 బై 5 అంటే రిమైండర్ ఎంత వస్తుంది? 5 1 are 5, remaining 3. So దీని రిమైండర్ ఎంత వస్తుందండి? 3 అనమాట. అర్థమైందండి? చూడండి మనం ఏం చేసాం, 2 పవర్ ఆఫ్ 75 బై 5 ఉంది. 2 పవర్ ఆఫ్ 75 బై 5 అని ఉంటే దాన్ని ఏ విధంగా డినోట్ చేస్తాం మనం? 2 పవర్ ఆఫ్ 4లో డినోట్ చేసుకున్నాం. సో 2 పవర్ ఆఫ్ 4లో డినోట్ చేయాలంటే ఇటు 18 అయింది, పైగా రిమైండర్ ఇక్కడ 3 మిగిలింది. ఆ 3ని ఏం చేస్తాం? 2 పవర్ ఆఫ్ 3గా డినోట్ చేస్తాం. ఓకేనా? సో 2 పవర్ ఆఫ్ 4 అంటే 1 అని మనకు తెలుసు కాబట్టి 1 సబ్స్టిట్యూట్ చేసాం. Whole to the power of 18 ఉంది. So 1 to the power anything is 1, ఇటు పక్కన 2 క్యూబ్ 8, 8 into 1 is 8, 8 by 5 is 3 అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ టైం చూడండి ఒకసారి.
సో ఈ సమ్ చూడండి ఏమి ఇచ్చాడు ఇక్కడ, 85 into 14 by 3 అని ఇచ్చాడు. సో ఇండివిజువల్గా క్యాన్సిల్ చేయండి. సో 85 by 3 cancel చేస్తే 2 టైమ్స్ చేస్తే 6, రిమైనింగ్ 2 ఉంది, అంటే 25 అంటే 8 టైమ్స్ చేస్తే రిమైనింగ్ 24, రిమైనింగ్ 1, అంటే ఇక్కడ రిమైండర్ ఎంత వచ్చింది 1. ఓకేనా. నెక్స్ట్ 14 చేద్దాం, 14 by 3. ఓకేనా. 14 by 3 చేస్తే 4 టైమ్స్ చూస్తే 12, సో రిమైనింగ్ 2 ఉంది, అంటే దీని రిమైండర్ ఎంత అండి 2. ఓకేనా. అంటే టోటల్ మనకి ఎలా డినోట్ చేయొచ్చు, 1 into 2 అంటే 85ని 3తో క్యాన్సిలేషన్ చేస్తే రిమైండర్ 1 వచ్చింది. 14ని 3తో డివిజన్ చేస్తే రిమైండర్ మనకి ఎంత వచ్చింది 2 వచ్చింది, హోల్ బై 3 అంటే 3 మొత్తం మనకి ఎంత వచ్చింది 2 by 3. ఇక మన రిమైండర్ ఏమవుద్ది 2 అవుద్ది. ఆల్రెడీ ఫస్ట్ ఒక నోట్ చెప్పుకున్నాం మనం, ఏమని మనకి రిమైండర్ ఎప్పుడు కూడా ఎలా అవ్వాలి, డివిజర్ కంటే చిన్నగా ఉండాలి. సో డివిజర్ కంటే చిన్నగా ఉంది కాబట్టి ఇంకా దీన్ని మనం ఏం చేయాలి, డివైడ్ చేయలేం కాబట్టి రిమైండర్ ఏమవుతుంది 2 అవుతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి, ఇక్కడ మనం క్యాన్సిల్ చేస్తాం డైరెక్ట్గా. 5 టేబుల్లో చూడండి ఎన్నిసార్లు పోతాం, 5 8s ఓకేనండి 40, రిమైనింగ్ 3 ఉంది. సో 34, 34 అంటే 6 టైమ్స్ చేస్తే 30, రిమైనింగ్ 4 ఉంది, అంటే దీని బదులుగా మొత్తం 4 పెట్టచ్చు. ప్లస్ ఇక్కడ చూడండి రిమైండర్ ఎంత మిగులుతుందో మీకు కనిపిస్తుంది ఆల్రెడీ. ఇందులో 120 ఉంది కాబట్టి 120 తీసేస్తే రిమైండర్ ఎంత మిగిలింది 1 మిగిలింది. 120 అనేది 5 టేబుల్లో కట్ అవుతుంది కాబట్టి రిమైనింగ్ ఎంత మిగిలింది ఇక్కడ 1 మిగిలింది. హోల్ బై 5 అంటే 5 by 5 cut చేస్తే 1 టైం రిమైండర్ ఎక్కడైతే ఏమవుతుందండి మరి చాలాసార్లు మనం ఏం చేస్తాం, ఇక్కడ కట్ అయిపోయి 1 ఉంది కాబట్టి 1 వేస్తాం, రిమైండర్ ఇక్కడ ఏమవుతుందండి 0. ఓకేనండి, రిమైండర్ ఏమవుతుంది 0. అంటే 5 టేబుల్లో 5 వన్ సైడ్ కట్ అయిపోతే రిమైండర్ ఏం మిగులుతుందండి అక్కడ 0 మిగులుతుంది అనమాట. అంటే దీని మొత్తం ఈ ప్రోడక్ట్ మొత్తాన్ని 5తో డివిజన్ చేస్తే మన రిమైండర్ ఎంత వచ్చింది 0 అనమాట. నెక్స్ట్ దీని ఈ విషయానికి వద్దాం చూడండి నెక్స్ట్ ప్రాబ్లంకి. సో 9 టేబుల్లో దీన్ని కట్ చేయండి, 9 1s 9, remaining ఎంత మిగిలింది ఇక్కడ 3 మిగిలింది. ఓకేనా. సో 33, 33 అంటే 3 టైమ్స్ వస్తే 27, అక్కడ 3 మిగిలింది, అక్కడ 3, టోటల్గా 6. అంటే రిమైండర్ ఎంత మిగిలింది ఫస్ట్ దానికి 6 మిగిలింది. ఇంటూ 124కి ఎంత మిగులుతుంది మరి 7 మిగులుతుంది. నెక్స్ట్ 125కి 8 మిగులుతుంది, హోల్ బై 9. అంతే కదండి. ఇలా కట్ చేస్తే అంటే మనం ఏం చేస్తాం, 123కి 6 రిమైండర్ అయితే నెక్స్ట్ నెంబర్కి ఎంత అవుతుంది రిమైండర్ 7, ఆ నెక్స్ట్ నెంబర్కి ఎంత రిమైండర్ అవుతుంది 8. ఓకేనా. సో ఈ రెండు మల్టిప్లై చేయండి, 42, 6 7 sir 42 into 8 అలా వచ్చేసండి, హోల్ బై 9. 9 టేబుల్ ఎన్ని సరిపోద్ది, నెక్స్ట్ 4 టైమ్స్ 36, అవునా కదండి. 36 పోతే ఇంకా ఎంత ఇక్కడ రిమైండర్ ఉంది 6 ఉంది, అంటే 6 రిమైండర్ ఇంటూ 8, ఈ 8 అలా ఉంది అలాగే క్యారీ చేసాం బై 9. ఓకేనా. సో 6 6 8 sir 48, 48 by 9 చేస్తే 4 5 టైమ్స్ పోతే 45, రిమైండర్ ఎంతండి 3.
So answer is 3. అర్థమైందండి? చూడండి, 123 into 124 into 125 by 9 చేస్తే మన రిమైండర్ ఎంత వస్తుందండి? 3 వస్తుంది. మామూలుగా అయితే మనం ఏం చేయాలి ఇప్పుడు? 123 into 124 into 125 answer చేస్తే ఇక్కడ 3 3 6, ఒక 6 డిజిట్స్, తర్వాత ఒక దీంతో చేస్తే ఒక 9 డిజిట్స్ వస్తుంది. 9 డిజిట్స్ బై 9 చేస్తే మనకి ఎంత అక్కడ ఏమవుతుంది? చాలా టైం అనేది వేస్ట్ అవుద్ది. ఓకేనా? అప్పుడు మనం యూజ్ చేయాల్సింది ఏంటంటే శేష సిద్ధాంతం, అంటే రిమైండర్ థియరం యూజ్ చేసుకున్నట్లయితే ఈ విధంగా సాల్వ్ చేయొచ్చు అన్నమాట. ఏ విధంగా అండి? ఒక్కొక్క నెంబర్ ఇండివిజువల్గా డివిజన్ చేయండి. ఇండివిజువల్ డివిజన్ చేస్తే మనకు వచ్చే రిమైండర్స్ ఉన్నాయి కదా. సో ఆ మల్టిప్లికేషన్ ఉంటే మల్టిప్లికేషనే, డివిజన్ ఉంటే డివిజన్ సింబల్సే, అలా అడిషన్ ఉంటే అడిషన్, సబ్ట్రాక్షన్ ఉంటే సబ్ట్రాక్షన్ సింబల్స్ మాత్రమే డినోట్ చేస్తాం ఇక్కడ. సో అలా డినోట్ చేస్తే సో 6 into 7 into 8 వచ్చే రిమైండర్స్. సో వీటి యొక్క ప్రొడక్ట్ ఏమైంది? 42. సో మళ్ళీ 9 టేబుల్ 42 క్యాన్సిల్ చేస్తే మనకి రిమైండర్ 6 ఉంది. సో 6 into 8 చేసాం. 6 into 8 చేస్తే ఎంత వచ్చింది? 48 whole by 9. So ఎన్నిసార్లు పోద్ది? 5 టైమ్స్ చేస్తే 45. రిమైనింగ్ ఎంత ఉంది? 48లో 45 పోతే 3. సో ఆ 3 అనేది ఇక్కడ డినోట్ చేసాం అనమాట. సో ఈ ఎగ్జాంపుల్స్తో నాకు తెలిసి ఆల్మోస్ట్ మీకు రిమైండర్ థియరం అంటే ఒక అవగాహన వచ్చి ఉంటుంది, అవునా కదండి? సో ఇలాంటి ఎగ్జాంపుల్స్ అన్ని, ఈ ఎగ్జాంపుల్స్ అన్ని కూడా మనకి ఎలాగంటే టైర్ 1 ఎగ్జామ్స్లో, అంటే RRB tier 1 కానీ SSC tier 1 కానీ ఇలాంటి సింపుల్ ఫస్ట్ ఉంటాయి కదండి టైర్ 1 ఎగ్జామ్స్లో, అక్కడ బాగా ఎక్కువగా మనం అబ్జర్వ్ చేస్తాం అనమాట. మరి పాలినామియల్కి సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదండి, అవి మనం టైర్ 2 కానీ అంతకంటే అంటే సెట్స్ ఉంటాయి కదండి, సెట్ ఎగ్జామ్ స్టేట్ సెట్ కానీ లేకపోతే సెంట్రల్ సెట్ కానీ అలాంటివి ఉంటాయి కదండి, అక్కడ మనం పాలినామియల్స్ అయితే అబ్జర్వ్ చేస్తామన్నమాట. సో పాలినామియల్కి సంబంధించిన వీడియోస్ అనేది ఫర్దర్గా మీరు చూడొచ్చండి మన ఛానల్లో. ఓకేనా? Thank you.